గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా డేస్ అయిపోతుంది మీ అందరితోని మాట్లాడి, అందుకే ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశాను. అందరు ఎలా ఉన్నారు? ఫ్యామిలీ అందరూ ఎలా ఉన్నారు అనేది కూడా కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ విషయం నేను ఎందుకు అడుగుతాను అంటే, ప్రతి ఒక్కరి జీవితం అనేది ఒకే రకంగా ఉండదు ఫ్రెండ్స్. అందుకే ప్రతిరోజు అందరూ హ్యాపీగా ఉండాలి అంటే మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటేనే ప్రతి ఒక్క స్త్రీ ఆనందంగా ఉంటుంది అనేది నా ఉద్దేశం. అందుకే నేను ఎప్పుడు అందరూ బాగున్నారా అని అడుగుతూ ఉంటాను. అదొక సంతోషం అన్నమాట నా మనసుకి. అందరినీ అడిగినప్పుడు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నా జీవితంలో కొన్ని విషయాలు కొన్ని మీ అందరితో ఈరోజు నేను షేర్ చేస్తాను. ఎందుకు ఈ విషయాల గురించి మీ అందరితో నేను షేర్ చేస్తున్నాను అంటే, ప్రతి ఒక్కరి మనస్తత్వం అనేది ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఎవరి మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది ఆ కుటుంబంలో ఉండే మనుషులకు మాత్రమే అర్థమవుతుంది. మనం పక్క నుండి ఎంత చూసినా, వాళ్ళతో ఎంత స్నేహం చేసినా కూడా కొంచెం అర్థం కాదని నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఫ్యామిలీ మనస్తత్వాలు ఎవరైతే కనుగొంటారో వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో ప్రతిదానికి సర్దుకొని అన్నిటికీ అడ్జస్ట్ అవుతూ జీవితంలో మనం ఎలా ముందుకు వెళ్ళాలి అనేది కూడా తెలుసుకుంటారు అనేది నా అభిప్రాయం. ప్రతి ఒక్క స్త్రీకి నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఏంటి అంటే మనం ఎంత హ్యాపీగా ఉంటే మన జీవితం అనేది అంత హ్యాపీగా ఉంటుంది అనేది నా ఆలోచన. ఇది నా సొంత అనుభవంతో మీ అందరితో నేను షేర్ చేస్తున్నాను. ఎందుకంటే జీవితం అనేది ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. ఒక్కొక్కసారి తగ్గుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. మన లోపల ఏంటి అంటే తగ్గినప్పుడు ఏదో నెగిటివిటీ ఫీలింగ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఎవరితోనైనా ఏదైనా షేర్ చేసుకుంటే బాగుండు అన్న ఆలోచన ప్రతి మనిషిలో కలుగుతూ ఉంటుంది. అలాంటి ఆలోచన వచ్చినప్పుడు నేను పాటించిన ఒక మంచి అలవాటు మీ అందరికీ షేర్ చేస్తే మీ జీవితంలో కూడా మీరు పాటించి దాన్ని ఆచరణలో పెడితే కనుక ఖచ్చితంగా మీ జీవితం కూడా బాగుంటుంది, మీ ఫ్యామిలీ కూడా బాగుంటుంది అనేది నా ఆలోచన. ఎందుకంటే మనం ఆనందంగా ఉండాలి అంటే ఫస్ట్ మనల్ని మనం ఇష్టపడాలి. మనల్ని మనం ఇష్టపడాలి అంటే మన లోపల ఏ నెగిటివిటీ పెట్టుకోకుండా ఎప్పుడూ ఆనందంగా ప్రతి దాన్ని స్వీకరించడానికి మనం రెడీగా ఉన్నప్పుడే మన లైఫ్ అనేది చాలా చాలా బ్యూటిఫుల్గా మారుతుంది. ఈరోజు మనము లో అయ్యాము అని చెప్పేసి మన హ్యాపీనెస్ని అయితే ఎప్పుడు కూడా కోల్పోకూడదు. ఎప్పుడైతే మీరు లో అవుతారో అప్పుడు ఇంకా ఎక్కువగా పాజిటివ్ థింకింగ్ చేయడం, పాజిటివ్ ఆలోచనలు చేయడం, ఇంకా ఎక్కువ మిమ్మల్ని మీరు కొత్తగా క్రియేట్ చేసుకోవడం, ఇలాంటివన్నీ అలవాటు చేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటి అంటే హ్యాపీనెస్ అనేది ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోతూ ఉంటుంది. మన మనస్తత్వం లోకు వెళ్ళినప్పుడు ఏమైపోతుంది అంటే ఎవరితోనైనా ఏదైనా షేర్ చేసుకుంటే బాగుండు అనే ఆలోచనలకు వస్తాము. ఈ ఆలోచన అనేది మర్చిపోయి ఎవరికి ఏది చెప్పకుండా ఫస్ట్ మీతో మీరు మాట్లాడుకోవడం అలవాటు చేసుకోండి. అలా మాట్లాడుకోవడం వల్ల ఏంటి అంటే మీరు ఎక్కడ లో అవుతున్నారు, ఎక్కడ ఆగిపోతున్నారు అనే విషయం కూడా మీకే అర్థమవుతూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ మిమ్మల్ని మీరు సరిదిద్దుకోగలుగుతారు అనేది నా ఆలోచన. ఎందుకంటే ఇది నా జీవితంలో జరిగిన ఒక గుణపాఠం. మీరు కూడా మీ జీవితంలో, ప్రతి మనిషి జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి ఫ్రెండ్స్, ఉండయని నేను చెప్పను. కానీ వాటిని మనం ఎంత హ్యాపీనెస్గా తీసుకుంటున్నాము అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుంది. అందుకే నేను ప్రతిసారి హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉండండి అని చెప్తూ ఉంటాను. నా జీవితంలో నేను ఎదుర్కొంటున్న స్ట్రగుల్స్ ప్రతి ఒక్కటి నేను ఎంత సంతోషంగా తీసుకుంటున్నాను అంటే కారణం కూడా మీ అందరికీ తెలుసు, బాబా ఉన్నారు అనే నమ్మకం. ఆయన నాకు ఇచ్చిన ధైర్యమే నన్ను ఇలా ముందుకు నడిపిస్తుందేమో అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. లోకు వెళ్ళినప్పుడు ఏమైపోతుంది అంటే ఎవరికైనా ఏదైనా చెప్పేయాలి, మన మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏదైనా సరే చెప్పాలి అన్న థాట్ వచ్చి మనం ఏదైనా షేర్ చేసినా కూడా మనం తప్పుడు మనుషులం అయిపోతాం తప్పించి ఇంకా అక్కడ మిగిలేది ఏమీ ఉండదు. మీరు ఎప్పుడైతే బాబానే కాదు ఏ దేవుడు దగ్గరికి వెళ్ళి మీ బాధను చెప్పుకున్నా కూడా ప్రతి ఒక్క మాట దేవుడు ఖచ్చితంగా వింటాడు ఫ్రెండ్స్. బాబా విషయంలో నాకు జరిగిన మిరాకిల్స్ అయితే చాలా ఉన్నాయి. కానీ అవి మీకు చెప్తే అవి అర్థమవుతాయో లేదో నాకు తెలియదు. కానీ అవి మనకు జరిగినప్పుడు ఆ అనుభూతిని మనం స్వీకరించినప్పుడు మాత్రమే దాన్ని ఇంకా ఆనందంగా స్వీకరించగలుగుతాము అనేది నా ఆలోచన. అందుకే నేను ఎప్పుడు కూడా మనుషులతో ఏది కూడా షేర్ చేసుకోకండి, దేవుడితో షేర్ చేసుకోండి. మీ మనసులో చాలా చాలా పాజిటివిటీ అనేది క్రియేట్ అవుతుంది అని నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. బాబా ఒక ఫోటోనే కదా, మీరు షేర్ చేసుకోవడం వల్ల ఏమొస్తుంది అని మీరు అనుకోవచ్చు. కానీ ఆయన మా ఫ్యామిలీలో ఒక మెంబర్ అని నేను ఏ రోజైతే భావించానో ఆ రోజు నుంచి ప్రతి ఒక్కటి నేను చెప్పడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నా జీవితం చాలా సాఫీగా సాగిపోయింది. మధ్యలో ఎంత లోకు వెళ్ళిపోయాను అంటే అసలు బాబా ఇక్కడ ఉన్నారు అన్న విషయం కూడా మర్చిపోయి ఎవరితోనైనా షేర్ చేసుకుంటే బాగుండు అనే ఆలోచనలు మనస్తత్వానికి నేను వచ్చేసాను. మనిషి మనస్తత్వం అనేది కూడా ఒక్కోసారి ఒక్కొక్క రకంగా మారుతూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మళ్ళీ నాకు నేనే ప్రశ్నించుకొని మళ్ళీ ఆయనతో ఎప్పుడైతే నేను షేర్ చేసుకున్నానో మళ్ళీ యథావిధిగా ఎలా నా జీవితం సాగాలో అలా ముందుకు వెళ్తూ ఉందన్నమాట. ఎందుకు ఈ మాటలు మీ అందరితో నేను షేర్ చేస్తున్నాను అంటే, దేనికి మనం భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగితే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితం అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది ఉంటేనే హ్యాపీగా ఉంటాము అనే విషయం పక్కన పెట్టి ఉన్న దాంట్లోనే హ్యాపీనెస్ని క్రియేట్ ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. అలా హ్యాపీనెస్ని మీరు క్రియేట్ చేసుకోగలిగినప్పుడే మీ లైఫ్ అనేది చాలా చాలా బ్యూటిఫుల్గా మారుతుంది అనేది నా అభిప్రాయం. ఇది నేను ఎవరో చెప్తేనో ఎవరో చేస్తేనో మీ అందరితో నేను షేర్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, నా సొంత అనుభవాలు మీ అందరితో నేను షేర్ చేసుకుంటున్నాను. అందుకే ఎప్పుడు ప్రతి ఒక్క స్త్రీ ఆనందంగా ఉండాలని నేను చెప్తూ ఉంటాను. ఆనందంగా ఉండాలి అంటే నీకు అన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి నువ్వు చాలా ఆనందంగా ఉంటావు అని అనేవాళ్ళు కూడా ఉంటారు. ఈ అనుకూలత అనేది నాకు నేను క్రియేట్ చేసుకున్నాను, కానీ నాకు ఎవరో చెప్తేనో ఎవరో చేస్తేనో నాకు నేనుగా క్రియేట్ చేసుకోలేదు. అది క్రియేట్ చేసుకునే విధానం కూడా మనం ఫస్ట్ నుంచి ఎలా అయితే అలవాటు చేసుకుంటామో దాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి మీరు కూడా మీ ఇష్టాలని మీ వాళ్ళతో ఎప్పుడైతే చెప్పి వాళ్ళ ప్రేమను మీరు పొందగలుగుతారో అప్పుడు మీ జీవితంలో మీకు నచ్చినట్టుగా మీ లైఫ్ అనేది ఉంటుంది. కొంతమంది ఎలా ఉంటారు అంటే ఇస్తేనే బ్రతుకుతాము అన్న ఆలోచనతోని ఉంటూ ఉంటారనమాట. అలాంటి ఆలోచనలు అనేటివి పక్కన పెట్టండి. ఏదైనా సరే హ్యాపీగా ఉంటూ హ్యాపీగా ఎలా ఉంచాలి అనే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుంటే గనక ప్రతి ఒక్కరి జీవితం చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మనిషి నెగిటివ్గా మాట్లాడారు అంటే మనం దాన్ని నెగిటివ్ తీసుకుంటే నెగిటివ్గానే ఉంటుంది, పాజిటివ్ తీసుకుంటే పాజిటివ్గానే ఉంటుంది. అవునా కదా? అలాగే మన జీవితాన్ని కూడా మన లైఫ్ ఇలానే ఉండాలి, ఇలానే ముందుకు వెళ్ళాలి అంటే అలానే వెళ్తుంది. నెగిటివ్ అనుకుంటే నెగిటివ్గానే ఉంటుంది. ప్రతి ఒక్కటి మనం ఆలోచించే విధానంలో, మనం ఆచరణలో పెట్టే విధానంలోనే ఉంటుంది అనేది నా ఆలోచన. మీరేమంటారు? వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంతసేపు మీ అందరితో మాట్లాడినందుకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. మీరందరూ నా ఫ్యామిలీ అని నేను భావిస్తాను కాబట్టి ప్రతి ఒక్కటి మీ అందరితో షేర్ చేసుకోవడం కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. అందరూ హ్యాపీగా ఉండండి, అందరినీ హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నించండి. చిన్న జీవితం ఫ్రెండ్స్, ఈ చిన్న జీవితంలో దేనికి కలత చెందకుండా, దేనిని మన దరికి రానియకుండా హ్యాపీగా ఉండడమే జీవితం అంటే. మనిషి జన్మ చాలా అంటే చాలా గొప్పది. ఈ జన్మలో మనం ఎంత హ్యాపీగా ఉండాలి, మన జీవితం ఏంటి అనే విషయాన్ని ఆలోచించుకొని ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉంటారని అనుకుంటున్నాను. సరే అయితే బాయ్ బాయ్.